స్పైసీగా కాకరకాయ కారం తయారు చేయటం చూద్దాం. కాకరకాయలను కడిగి రౌండ్గా సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ బాండీ పెట్టుకొని స్టవ్ మీద ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలని వేయించుకోవాలి. వేయించిన ఎండుమిరపకాయల్లో కొద్దిగా జీలకర్ర, కరివేపాకు యాడ్ చేసి మరి కొంచెంసేపు వేయించుకోవాలి. ఆ వేయించుకున్న మొత్తాన్ని చిన్న జార్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ బాండీ పెట్టి ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కాకరకాయ ముక్కలను వేసి ఆయిల్ మొత్తం కలిసేలాగా కాకరకాయ ముక్కలను మంచిగా తిప్పుకోవాలి. అలా ముక్కలను తిప్పుతూ ఉండాలి. ముక్కలను తిప్పుతూ కాకరకాయల్ని అన్నీ ఈవెన్గా వేగేటట్లు, ఒకే రకంగా వేగేలాగా మంచిగా వేపుతూ ఉండాలి. ఈ టైంలో మధ్యలో మిక్సీ జార్లో ఉన్న ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, ఎండు కొబ్బరి వీటికి కొంచెము చిన్నులపాయ, ఉప్పు యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ ఇది కొబ్బరి కారం తయారవుతుంది. ఈ బాండీలో ఉన్న కాకరకాయలని మధ్య మధ్యలో తిప్పుతూ వీడియోలో చూపించిన విధంగా మెల్లగా వేయించుకోవాలి. కాకరకాయలను వేయించుకోవాలి. వేయించిన కాకరకాయలను మధ్య మధ్యలో తిప్పుతూ చూసుకుంటూ ఓ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పడుతుంది కారం అయ్యేసరికి. కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఓ నెల రోజుల పాటు నిల్వ పెట్టుకోవచ్చు. పప్పు మీద ఏదైనా సైడ్ డిష్గా పెట్టుకొని సర్వ్ చేసుకోవచ్చు. లైట్గా కాకరకాయలు మొత్తం ఈవెన్గా వేగి లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయిస్తూనే ఉండాలి. చక్కగా నీట్గా వేగుతున్నాయి కాకరకాయలు.
అందంగా వేగుతూ ఉన్నాయి. మళ్ళా తిప్పుకోవాలి. వేగుతూ ఉన్న కాకరకాయలని ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ వేయించుకోవాలి. అన్నీ కలర్ చేంజ్ అయ్యాక అన్నీ కలర్ చేంజ్ అయ్యాక వేయించుకుంటూనే ఉండాలి. లైట్గా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇలా వేగుతూ ఉన్న కాకరకాయ ముక్కలను వేయించుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ వంటలో ఇంకా ఏమైనా చేయాల్సిన వర్క్ ఉంటే మొత్తం ఫినిష్ చేసుకుంటూ ఉండవచ్చు. టోటల్గా ఒక హాఫ్ అన్ అవర్ కాకరకాయ కారానికి టైం పడుతుంది. ముక్కలు నీట్గా వేగుతున్నాయి, కలర్ చేంజ్ అవుతున్నాయి.
కలర్ మంచిగా షేడ్ అవుతున్నాయి.
Uh, the first one is for
ఆ మాత్రం షేడ్ అయ్యాక మళ్ళీ ఒకసారి తిప్పాలి.
okay, okay. So, so the video is same. Ah, okay, okay, oh, okay, mm, okay, okay. Yeah, uh, can I can do banana first?
మొత్తం రెండు వైపులా తిప్పుతూ
Banana for
వేయించుకోవాలి. అలా ఈవెన్గా వేగిన కాకరకాయ ముక్కల్ని పక్కనే ఉన్న ప్లేట్లోకి తీసుకొని ప్లేట్లో కానీ గిన్నెలో కానీ
charger.
Stove off చేసి వేరే డిష్లోకి తీసుకోవాలి.
బాగా హీట్గా ఉంటుంది ఆయిల్. ఆ ఆయిల్లోనే కరివేపాకు రెమ్మలు వేసుకొని వేయించుకుంటే కరివేపాకు కూడా క్రిస్పీగా తయారవుతుంది.
అదేంటి రికార్డ్ చేయట్లా? ఏంటమ్మా కట్ చేయలేదా నువ్వు?
సరే ఇది మళ్ళీ తీసేసి మళ్ళీ చేద్దాం. ఏం చేద్దాం? అరు
మొత్తం రికార్డ్ చేస్తాను.
కరివేపాకు రెమ్మలు వేసి వేయించుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ని కొంచెం పక్కకు తీసేసి అదే బాండీలో కొబ్బరి వేసి గ్రైండ్ చేసుకున్న కారం, కొబ్బరి, చిన్నులపాయ, జీలకర్ర, ఎండుమిర్చి వేసి గ్రైండ్ చేసుకున్న కారాన్ని వేసి వేయించిన కాకరకాయ ముక్కలు వేసి ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ కారంలో ఉప్పు వేసాము. వేయించుకున్న కరివేపాకు రెమ్మలను కూడా వేయాలి. మొత్తాన్ని ఈవెన్గా మొత్తం కలిసేలా కలిపేస్తే కాకరకాయ కారం రెడీ. గుమగుమలాడే కాకరకాయ కారం రెడీ.